Farming friends, ఈ వారం మనం దుబ్బాక అంగడిలో ఉన్నామండి. ఈ దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9:30 to 9, 9:30 start అయ్యి 1:30, 2 గంటల దాకా ఉంటుందండి అంగడి. ఇది ప్రతి శనివారం జరుగుతుంది అంగడి అనేది. ఈ సరౌండింగ్లో పెద్ద దుబ్బాక చాలా పెద్ద అంగడి అండి. జీవాలు ఎక్కువ వస్తుంటాయి ఈ అంగడికి. దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్ అనేది. వరంగల్ నుంచి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది, హైదరాబాద్ నుంచి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది, మన కరీంనగర్ నుంచి ఒక 60 కిలోమీటర్లు ఉంటుందండి. సిద్దిపేట డిస్టిక్ ఇది. ఓకే, మొదటగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకే ఫస్ట్గా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్, తెలంగాణ స్టేట్ అండి. ఓకే, ఈ వారం వీడియోలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. ఈ వారం గొర్రెలు కానీ మేకలు బాగానే రావడం జరిగింది. మన సబ్స్క్రైబర్లు కూడా హైదరాబాద్ నుంచి ఒక అన్న, వరంగల్ నుంచి ఒక అన్న వస్తుండే. ఇవాళ వాళ్ళకు కూడా పరిచయం చేసే ప్రయత్నం చేస్తా, వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తా. ఓకే అండి, ఈ వారం వీడియోలోకి వెళ్ళి మనం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఓకే అండి, ఇది 3 మంత్స్ కిడ్స్ అండి, పొట్టల పిల్లలు. అడుగుదాం రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడుగుదాము అన్నగారిని. అన్నగారు 3 మంత్స్ కిడ్స్ ఎక్కువ తీస్తుంటాడు మార్కెట్లోకి. ఓకే నరేష్ అన్న, ఎన్ని తెచ్చినావు పిల్లలు ఇవాళ?
20 పిల్లలన్నా.
20 పిల్లలు తెచ్చినావా? ఓకే, 20 పిల్లలు ఏం ధర ఉన్నాయి?
50 తోటి.
50 తోటి ఉన్నాయి. ఈ సైజు పిల్లలు అండి, 5500 చెప్తాడు. మంచి రీజనబుల్ ప్రైస్ అండి ఇది. 11,000 జత అండి ఇది. అంతా 3 మంత్స్ కిడ్స్ అండి ఇవి. ఓకే అన్న, అంటే మనకు బార్గెనింగ్ ఉంటుంది కదా, బేరం చేసుకోవచ్చు కదా?
బార్గెనింగ్ ఉంటుంది, 100 200 అటు ఇటు.
100 200 అటు ఇటా? ఓకే ఓకేనా, మంచి రీజనబుల్ ప్రైస్ అండి. 11,000 జత. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. అన్న నమస్తే అన్న, ఎన్ని తెచ్చినావు పిల్లలు ఇలా?
నమస్తే అన్న. 20 20 తెచ్చినా 4 అమ్మినా ఇంకా 16 ఉన్నాయి.
20 పిల్లలు తెచ్చినావా? 20 తెచ్చినావు, 4 అమ్మినావు, 16 ఉన్నాయి. అన్ని పొట్టేలేనా?
అన్ని పొడేళ్ళే.
ఓకేనా, ఇవే అండి అన్ని 16 పొట్టేళ్ళు, అన్ని పొట్టేలే కదా? ఈ సైజు ఉన్నాయండి మొత్తం 16 3 మంత్స్ కిడ్స్ ఇవి కూడా సేమ్ అండి, 3 మంత్స్ కిడ్స్ ఇవి.
45 తోటి ఇస్తా.
ఎంత
45 తోటి. 45 తోటి ఇచ్చేస్తా.
ఇస్తావా? ఓకే, 3 మంత్స్ కిడ్స్ అండి. ఇది 40 తోటి ఇస్తా అంటుండు.
52 తోటి.
చిన్న పిల్లలు 40 తోటి ఇస్తా అంటుండు.
పెద్ద 52 తోటి.
పెద్ద 52? ఓకే, చిన్న 45 తోటి ఇస్తా ఉండు, పెద్ద 52 తోటి ఇస్తా ఉంటుండు. మనం బార్గెనింగ్ ఉంటుందండి, మనం చేసుకుంటే ఇంకా తగ్గించవచ్చు. పిల్లలు ఉన్నాయండి, 20 పిల్లలు ఉన్నట్టున్నాయి ఇవి. బాబు నువ్వు ఏ పిల్లలు ఇవి ఎన్ని ఉన్నాయి పిల్లలు ఇవి? 20 ఉన్నాయా? ఏం ధర చెప్తున్నావు 20 పిల్లలకి?
60 చెప్పండి.
ఈచ్ వన్ 6,500. మరి ఎక్కువ చెప్తున్నట్టున్నావు ధర ఎక్కువ చెప్తున్నట్టున్నావు కదా అంటున్నా. ఈచ్ వన్ 6,500 చెప్తున్నాండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం చాలా ఉంటాయండి. 1000-1500 ఎక్కువనే చెప్తారు ఎవరైనా సరే. ఈ సైజు ఉన్నాయి ఇవి కూడా 3 మంత్స్ కిడ్స్ ఇవి కూడా. ఓకే అండి, రెండు పిల్లలు ఉన్నాయండి, పొట్టెల పిల్లలు. అడుగుదాం. అలా ఏం ధరతో ఉన్నాయి రెండు పిల్లలు?
6,000.
6,000 తోటి ఉన్నాయా? ఈచ్ వన్ 6,000 చెప్తున్నా అండి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు. జోడి 12,000. కొంచెం జరగమ్మ.
నేను ఇటు పోతా.
12,000 అండి జోడి. ఇవి పెద్ద సైజు గోళ్ళు అండి. కొన్ని సడే గోళ్ళు ఉంటాయి. ఇలా పిల్లలు ఏం లేవా దామే? మొత్తం సడే గోళ్ళు అండి. జర పెద్ద సైజు ఉంటాయి గోళ్ళు. రేట్ ఏ విధంగా తెలుసుకుందాము. ఎన్ని గోళ్ళు తెచ్చిందాం ఇవాళ? 40 గోళ్ళు తెచ్చినావా? ఏ ధర నుంచి ఏ ధరతో అమ్ముతున్నావు?
7,000 నుంచి 9,000 అమ్ముతున్నాం.
7,000 నుంచి 9,000 దాకా అమ్ముతున్నావా? Cutting purpose gold, cutting purpose gold అండి. 7,000 కాడ మొదలు పెడితే 9,000 దాకా అమ్ముతున్నా అని చెప్తాడు. ఈ సైజు ఉన్నాయి గోల్డ్ అయితే. ఒక్కొక్క దానికి మాంసం పరంగా ఎంత వెళ్తుంది తమ్మి?
22 కిలోలు వెళ్తుంది.
15, 18, 20 దాకా వెళ్తుంది నాకు తెలిసి గుడ్డిగా, అంతేనా?
పెద్ద గొర్రె ఉన్నాయి, పెద్ద గొర్రె 22 దాకా ఈ గొర్రె వెళ్తుంది.
పెద్ద గొర్రె 22 దాకా వెళ్తుందా? పెద్దగా ఉందిలే గొర్రె, అది 22 వెళ్తుంది అది. సరే అంటే 15, 16, 18 నుంచి 20, 22 దాకా వెళ్ళే గొర్రెలు ఉన్నాయని మీట్ పర్పస్లా ఈ సైజు ఉన్నాయి గొర్రెలు. కటింగ్ పర్పస్ గొర్రెలు 7,000 కాడ మొదలు పెడితే మనకు 9,000 దాకా ఉన్నాయి రేట్లు. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే.
ఎన్ని అందాజ ఎన్ని?
వాళ్ళకు 20 30 కావాలంటుంది. 46 పొట్టేలా? అన్ని పొట్టేలేనా? బొడ బొడగా ఉన్నాయి కదా కొన్ని, కొంతమంది దూడాలనుకున్నా.
అవి
46 పొట్టేలకి ఏం ధర చెప్తున్నావే?
9.5.
9.5. ఈచ్ వన్ 9,500 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే 9,500 చెప్పిండి. ఇవి అంత ఎట్లాగో మనం భయాన్ని పెట్టి మాట్లాడితే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఇంకా పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయండి. ఇవన్నీ కొన్ని ఎలువాటు పనిచేస్తాయి, కొన్ని కటింగ్ పర్పస్ పనిచేస్తాయి. ఇవన్నీ ఏం రేటు తెలుసుకుందాము. తమ ఎన్ని గొర్రెలు తెచ్చింది ఇలా? 30 గొర్రెలు తెచ్చినావా? ఓకే, 30 గొర్రెలు. పిల్లలు ఏం లేవా?
పిల్లలు రెండు
పిల్లలు రెండు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఇవి 30 గొర్రెలు?
30 గొర్రెలు 11.5.
11.5 తోటి ఉన్నాయి. పెద్ద సైజు గొర్రెలు అండి. 11.5 చెప్తాను. అంటే కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయా? సూడి గొర్రెలు ఉన్నాయా? సూడితోడు ఉన్నాయా? సూడిగోళ్ళు ఒక రెండు పిల్లలు ఉన్నాయి. సూడిగోళ్ళు అని చెప్తాను. చాలా పెద్ద సైజు ఉన్నాయి గొర్రెలు అయితే 11,000 చెప్పిండు. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. గొర్రెలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. 11,000 చెప్పిండు ఈచ్ వన్. 22,000 జోడి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. సీడ్ గోళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి గోళ్ళు ఇవి.
సడే గోల్డ్ అండి. ఎంత చెప్తున్నా?
9.5.
9.5. ఈచ్ వన్ 9,500 చెప్తున్నా అండి. సడే గోల్డే కదా, పిల్లలు ఏం లేవు కదా? పిల్లలు ఏం లేవండి. సడే గోల్డ్ 9.5తో చెప్తాను. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 8.5తో ఫైనల్ చేస్తాం. మంచి రీజనబుల్ రేట్ అండి. 8.5తో ఇస్తుంటుంది ఈ సైజు గోల్డ్. సడలు ఇవన్నీ ఎల్వాడు పనిచేస్తే కానీ పనిచేస్తాయి, ఎల్వాడికి పనిచేస్తాయి అంటుండు. 8.5తో ఇస్తా అంటుండు. కొద్దిగా చిన్నగా ఉన్నాయి కొద్దిగా గోల్డ్ కానీ. ఓకే, పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. 8.5 చెప్తాడు. ఈ సైజు ఉండే పిల్లలు అయితే మనం బార్గెనింగ్ చేస్తే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇవి 8,500 చెప్పిండి. ఇవి ఏలువాడు గోల్డ్ అండి. మంచి మీడియం సైజు, హెవీ సైజ్ ఏం కదా, మీడియం సైజు ఉన్నాయి. ఏలువాడు గోల్డ్, సుడి గోల్డ్ ఉన్నట్టున్నాయి ఇవన్నీ, సుడి గోల్డ్. ఓకే, లేడా ఎడిపోయినా ఆయన? ఎంత అయిపోయినా బాబు? ఎంత అయిపోయినా ఇవి? 11,000. ఓకే, సుడి గోల్డ్ అండి, 11,000 చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడకుండా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ మొత్తం సుడి గోల్డ్ లాసుడితో ఉన్నట్టున్నాయి ఇవన్నీ. ఎన్ని గోళ్ళు ఉన్నాయి మొత్తం ఇవి? ఎన్ని గోళ్ళు ఉన్నాయి? 15 గోళ్ళు అట. సుడి గోళ్ళు లాసుడితో ఉన్నాయి. కొన్ని సడలు మొత్తం లాసులతోటే ఉన్నాయి గోళ్ళు అన్నీ. ఇవి రెండు గోధుమలు ఉన్నట్టున్నాయి. 15 గోళ్ళు 11,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చిన్న సైజు పొట్టేళ్ళు అండి ఇవి. ఈ బేరం అవుతుంది అక్కడ, బేరం అవుతుంది అక్కడ. వాళ్ళు 7,000 చెప్పిండు, వీళ్ళు 5.5 అడుగుతారు. 20 పిల్లలు. ఏలువాడు గోళ్ళు అండి, పిల్ల గోళ్ళు మిక్స్ ఉన్నట్టున్నాయి ఇలా. ఏలువాడు పనిచేస్తాయి కదా బాబా ఇవి? ఏలువాడు గోళ్ళు జర కురుసగా ఉన్నాయి గోళ్ళు, కానీ జర గట్టిగా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి గోళ్ళు ఇవి?
46 గొర్రెలు.
46 గోళ్ళు. 46 గోళ్ళు.
10.
పిల్లలు 10, 46 గోళ్ళు. ధర ఏం చెప్తున్నావే?
పత్త చెప్పు.
10 చెప్పినావా? 10,000 చెప్తున్నా అండి. 10 పిల్లలకి కాళ్ళ కింద వేసి వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. జర కురుసగా ఉన్నాయి గొర్రెలు అయితే, చిన్నగా ఉన్నాయి కొద్దిగా. ఫైనల్ ఏం కాదు వాళ్ళు చెప్పింది 10,000 చెప్పిండు, కానీ మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. 10 పిల్లల కాళ్ళ కింద 46 గొర్రెలు.
ఓకే అండి, ఇవి 4 months kids ఉన్నాయి ఇవన్నీ. అన్న అన్ని పొట్టేలేనా ఇవి?
అన్ని పొట్టలేనా?
అన్ని పొట్టేలేనా?
మొత్తం 16 పిల్లలు ఉన్నాయి.
16 పిల్లలు ఉన్నాయా?
16 పిల్లలు ఉన్నాయి. ఒకటి గొర్రె ఇయ్య
గొర్రె గొర్రె 16 పిల్లలు ఏం ధర ఇస్తున్నావు?
ఈ 8.5 ఇస్తాను.
8.5 ఇస్తావా?
8.5 ఇచ్చేస్తాను.
ఈచ్ వన్ 8.5 చెప్తున్నా అండి. ఈ సైజు పిల్లలు అండి ఇవి. 4-5 months kids ఉంటాయి ఇవి. 4-5 నెలల పిల్లలు ఇవి.
10 కిలో పిల్ల, 10 కిలోలు.
10 కిలో పిల్లలా? ఓకే, 10 కిలో పిల్ల అంటుండు. సరే, 8 నుంచి 10 కిలోలు వెళ్ళే పిల్లలు ఉన్నాయి ఇలా కూడా. ఓకే, 8.5 ఇస్తా అంటుండు. మనం బార్గెనింగ్ అని ఖచ్చితంగా ఉంటుంది.
అన్ని పెద్ద అన్న, అన్ని పెద్ద పిల్లలే.
మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేటు తగ్గే అవకాశం ఉంటుంది. పెద్ద పిల్లలు ఉన్నాయి, చూసిన పిల్లలు బాగానే ఉన్నాయి, ఉన్నాయి చూసిన ఈ సైజు ఉన్నాయండి పిల్లలు అయితే.
పిల్లలు.
బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, ఇవి ఎన్ని పిల్లలు తెలుసుకుందాం. అన్న ఎన్ని పిల్లలు వచ్చారు అన్న ఇలా? ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయండి, జర పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయండి. ఓకే అండి. తమ్ముడు ఎన్ని పొట్టేలు వేసుకొచ్చినావు ఇలా? 40 పొట్టేలు వేసుకొచ్చినావా? ఏం తాగుతాడు 40 పొట్టేలు? 9 తోటి. ఈచ్ వన్ 9,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి. 9,000 చెప్పిండు ఈచ్ వన్ పిల్ల. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయండి ఇవి కూడా, నెల్లూరు జుడిపిలాగా. 9,000 చెప్పిండు. మనకు బార్గెనింగ్ చేస్తే ఫైనల్ రేట్ ఏమొస్తుంది తమ్మి? ఫైనల్గా 8 తోటి పెడతావా?
పైన 8
మంచి రీజనబుల్ ప్రైస్ అండి. 8 తోటి తీసి పెడతా అంటుండు. పిల్లలు మాత్రం 40 పిల్లలు ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయి. 8 తోటి తీసి పెడతా అంటుండు. అన్ని పొట్టేళ్ళే. పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఇద్దరు వచ్చారు, వాళ్ళు చూపించాము. ఇవి కూడా పెద్ద సైజు పిల్లలు. ఓకేనా? 40 పిల్లలు 8 తోటి ఇస్తుంటుడు.
14 కిలోలు 14 కిలోలు.
14 కిలోలు వస్తుందా మాంసం? మాంసం పరంగా 14 కిలోలు వస్తా అని చెప్తున్నాండి. పెద్ద సైజు పిల్లలు, చాలా పెద్ద సైజు పిల్లలు ఇవి. 8,000 అంటే మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా సూపర్ ప్రైస్ ఇది. పెద్ద సైజు పిల్లలు అండి. మొత్తం మీది 6 months kids ఉంటాయి ఇవన్నీ. పెద్ద సైజు ఉన్నాయి పిల్లలన్నీ. ఓకే, ఎన్ని పిల్లలు తెచ్చారు తమ్మి ఇవాళ? ఎన్ని తెచ్చారు ఇవాళ? పిల్లలు ఎన్ని ఉన్నాయి ఇవాళ? 14-15 ఉన్నాయా? ఏం రేట్ ఏముంది?
15,
జత 16,000. ఓకే, జత 16,000 చెప్తున్నా అండి. ఈ సైజు పిల్లలు ఉన్నాయండి, బిగ్ సైజు ఉన్నాయి. మంచి రీజనబుల్ రేటే చెప్తాను. ఇది కూడా జత 16,000. ఆ పెద్ద పొట్టేలు ఏం రేట్ చెప్తున్నావు? అది ఎంత చెప్పినావు?
20,000,
20,000. ఓకే ఓకే, అదే అదే పెద్ద పోతు 20,000 చెప్తున్నావా?
20,000.
అటు పోతుందా అటు? ఓకే అండి, 8,000 కూడా ఇస్తా అంటున్నా అండి. పెద్ద సైజు పిల్లలే, 10 కిలో 12 కిలో ఏటలు ఉన్నాయి ఇవి.
ఈ సైజు నాలుగు పొట్టేలు. బాబు ఏం ధర అయిపోయినా నాలుగుడికి?
7.5 కాడికి.
7.5 కాడికి. బాగా చెప్తున్నట్టు కదా రేటు.
ఏం బాగా ఏం లేవు.
బార్గెనింగ్ ఉంటుందండి. 7,000 చెప్పిండు, మనం మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది. 7,000 చెప్పిండు ఈచ్ వన్. 7.5 అంటివా? బిగ్ సైజ్ మేకలు అండి ఇవి, ఏలువాడికి పనిచేసేవి. పెద్దగా ఉన్నాయి మేకలు మాత్రం. ఉస్మానాబాద్ బ్రీడ్ ఇది. బిగ్ సైజ్ ఉంది మేక అయితే. ఎన్ని పిల్లలు ఏం కాదో తెలుసుకుందామండి, రేటు తెలుసుకుందాం. ఇవి
పట్టిననే ఏంటి 100 రూపాయలు ఇచ్చారు, పెద్ద బాయ్ ఇవ్వలేదు. అడుగుదామే వాళ్ళు ఏమంటారు.
బేరం అయిందా? అయిందా బేరం అయిందా?
అయింది అయింది.
ఎంతకు అయిపోయినా?
14 13,800.
13,800. పిల్లలు కాళ్ళ కింద ఎన్ని వస్తున్నాయి?
15.
15 పిల్లలు కాళ్ళ కింద. మేకలు ఎన్ని?
35 మేకలు ఒక పోతు.
35 మేకలు ఒక పోతు. 13,800. మంచి రేట్ అండి. 13,800 అట మేక. 15 పిల్లలు కాళ్ళ కింద. ఈ సైజు పిల్లలు ఉన్నాయి, 15 పిల్లలు. మేకలు మొత్తం చాలా పెద్ద సైజు ఉన్నాయండి. మంచి రేటు 13,800. వాళ్ళు కొన్నట్టున్నారు. ఈ మేకపోతు కూడా అదే రేటు.
ఒక్కొక్కటి 6,000 జత 13,000.
ఒక్కొక్కటి 6,000. ఓకే, 4 పోతు పిల్లలు అండి. 6,000తో చెప్తుండే ఒకటొకటి.
12,500 చెప్తున్నాం.
12,000 చెప్పినాం ఇది. ఓకే, రేట్ అయితే బాగానే చెప్తున్నారు మేకపోతులకు.
మేకపోతులు
డిమాండ్ ఉందా మేకపోతుకి ఇప్పుడు? ఓకే స్వామి, 6,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. అవి కూడా 6,000 కూడా చెప్పిండు.
14,000 ఒకటి.
14,000 ఒకటి.
మూడు పిల్లలు, మూడు పిల్లలు కాళ్ళ కింద.
ఎన్ని పిల్లలు కాళ్ళ కింద వస్తున్నాయి? 3 పిల్లలు కాళ్ళ కింద. మేకలు ఎన్ని?
మేకలు 7 మేకలు, పెద్ద మేకలు 7
7 మేకలు. పెద్ద మేకలు 7 మేకలు సూడుతూ ఉన్నాయి. కొన్ని 3 పిల్లలు మిగతా సూడుతూ ఉన్నాయా?
పిల్లలు ఉన్నాయి, 3 పిల్లలు ఉన్నాయి. మిగతా చూడు.
ఓకే, సూడి మేకలు అండి. పిల్ల మేకలు, సూడి మేకలు 14,000తో చెప్తుండ్రు. ఈ వన్ మేక, ఈ సైజు ఉన్న మేకలు అయితే మన నాటు లోకల్, ఇది ఉస్మానాబాద్ బ్రీడే. ఈ సైజు ఉన్నాయండి మేకలు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటే రేట్ అనేది తగ్గుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. 14,000 చెప్పిండు. 3 పిల్లల కాళ్ళ కింద ఇస్తాడు. పెద్ద సైజు మేకలు, చిన్నవి కావు. పెద్ద సైజు మేకలు అండి, బిగ్ సైజు మేకలు. మార్కెట్లో చాలా పెద్దగా ఉన్నాయి మేకలు ఇవి. ఈ సైజు ఉన్నాయి మేకలు, చాలా పెద్దగా ఉన్నాయి. అన్ని సూడి మేకలు ఉన్నట్టు ఉన్నాయి.
అన్న అన్ని సూడి మేకలేనా ఇవి? మొత్తం అన్ని సూడి, అన్ని మేకలు సూడి మేకలు అండి. పెద్ద మేకలు, పెద్ద సైజు ఉన్నాయి మేకలు అయితే. ధర ఏముందన్న వీటికి?
పోతుంటాడు చెప్పండి, ఒకటి చెప్పండి.
పోతోడు చెప్పు.
18,000 ఇచ్చేసా ఫిక్స్.
ఒకటొకటి 18,000 చెప్తున్నావు.
అన్నీ ఉంటాయి.
అన్ని 2-3 వేలు వేస్తాయా?
3,000 షేడ్ కూడా ఉన్నాయి.
3 వేలు కూడా వేస్తాయా? 2 నుంచి 3 పిల్లలు వేస్తాయి అంటున్నా అండి. పెద్ద సైజు మేకలు ఇవన్నీ ఈ నెలలో ఇంతే.
ఇవన్నీ సైజ్ మేకలు.
ఇవన్నీ ఇటు ఒకటి ఇటు ఒకటి మేకపోతుతో కలిపి చెప్పిండండి.
ఇంతే. రెండు పోతులు.
2 పోతులా, 2 పోతులతో సహా 18,000 చెప్పిండు. ఈచ్ వన్ మేక 18,000 అండి. ఈచ్ వన్ 18,000 చెప్పిండు. 2 నుంచి 3 పిల్లలు వేస్తాయట. అన్ని ఇంతే అట. నెల లోపల మనం భయాన్ని పెట్టి మాట్లాడకుండా రేట్ అంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఫైనల్ ఏం కదా వాళ్ళు చెప్పింది. ఈ మేకపోతు కూడా అదే రేటు. ఈ పెద్ద పోతు, ఇది కూడా మేకపోతు. మేకలు మొత్తం పెద్ద సైజు ఉన్నాయండి. మేకలు బిగ్ సైజు ఉన్నాయి,
అన్ని ఏదైనా రెండు బుడపిల్లలు.
జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. మేకలు అండి ఎల్వాడు పనిచేస్తాయి ఇవి. మేకలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. మేకలు కొన్ని పిల్లలు ఉన్నట్టున్నాయి, అడుగుదాము. అన్నా ఎన్ని పిల్లలు ఉన్నాయి కింద? 3 పిల్లలు. ఓకే, 3 పిల్లలు కాళ్ళ కింద. ధర ఏముంది అవి రేటు? 12.5. ఈచ్ వన్ 12,500 చెప్తున్నాండి. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే, మన లోకల్ మేకలు ఇవి కూడా. 12,500 చెప్పిండు. 2 పిల్లల కాళ్ళ కింద, 3 పిల్లల కాళ్ళ కింద వేసి. ఓకేనా. ఏల్వాడి మేకలు అండి ఇవి. ఈ సైజు ఉండే మేకలు అయితే మన ఉస్మానాబాద్ బ్రీడ్ ఇది. మేకపోతు ఉన్నట్టుంది ఇలా. అన్నా నమస్తే అన్నా, ఎన్ని పిల్లలు వచ్చారు?
నమస్తే నమస్తే.
మేకలు సారీ,
ఇవి 6 మేకలు ఉన్నాయి, 9 పిల్లలు ఉన్నాయి.
6 మేకలు 9 పిల్లలు. ధర ఏముందన్న?
ధర 1,10,000కి ఇస్తా గుర్తా.
గుత్త 6 పిల్లలా? 6 పిల్లలు 10 మేకలా? 6 పిల్లలు.
6 మేకలు 10 పిల్లలు.
ఓహో, 10 పిల్లలా? 6 మేకలు, పెద్ద సైజు మేకలు 6 అండి. 10 పిల్లలు ఈ సైజు పిల్లలు ఉన్నాయి. కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, 3 పెద్ద పిల్లలు ఉన్నట్టున్నాయి.
అన్ని పెద్ద పిల్లలే, 3 చిన్న ఉంటాయి.
లక్ష రూపాయలు, 1,10,000, 1,10,000 గుత్తా చెప్పడం జరుగుతుంది.
1,10,000.
1,10,000 రూపాయలు. 10 పిల్లలు, 6 మేకలు, మేకపోతో సహా అలానే.
5-6 వేలు అటు ఇటు ఇచ్చేద్దాం.
5-6 వేలు ఇచ్చేస్తావా? ఓకేనా.
లక్షకిద్దాం.
లక్షకి ఇస్తావా? ఓకే, 1,00,000 రూపాయలకి ఇస్తా అంటున్నా అండి.
మా కొడుకు చెప్పినాక మా కొడుకు 6 తీసుకుంటే ఇస్తా.
6 పెద్ద సైజు మేకలు, 10 పిల్లలు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు. ఇది పిల్లనే కానీ అది పిల్లనే.
పిల్లలే పిల్లలే, అది పిల్లలే, ఇగో ఇవన్నీ పిల్లలు, ఇగో ఇవన్నీ పిల్లలే, ఇగో అన్ని పిల్లలే.
ఓకే ఓకే ఓకే, ఇదన్నీ పిల్లలే అండి. 1,00,000 రూపాయలకి ఇస్తా అంటుండు. మంచి రీజనబుల్ ప్రైస్ అండి ఇది, సూపర్ ప్రైస్ ఇది. ఓకే అన్న. చిన్న సైజు మరక పిల్లలు అండి. మరక పిల్లలు మేకపోతు మిక్స్ ఉన్నాయి. అన్ని పోతులేనా? మొత్తం పోతులేనా? వారిని అవునా?
పోతు పిల్లలు అండి. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి అన్న ఇలా? 19 మేకపోతులు. 19 మేకపోతులు ఏం రేటు చెప్తున్నావు అన్న?
7,500.
7,500 చెప్తున్నావు. ఈచ్ వన్ 7,500 చెప్తున్నా అండి. ఈచ్ వన్ మొత్తం మేకపోతులే, 19 మేకపోతులు 7,500 చెప్తాను. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సైజు ఉన్నాయి మేకపోతు పిల్లలు
ఏ మంచిగా
7,500 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫైనల్ రేట్ ఏమొస్తుంది అన్న?
ఫైనల్ రేట్ 7,000.
7,000తో వస్తుంది ఫైనల్గా.
200 అటు ఇటు.
7,000కు 200 అటు ఇటు ఇచ్చేస్తా అంటావు. ఓకే అన్న, మంచి రీజనబుల్ రేటే అండి. 68తో కూడా ఇస్తా అంటాడు. ఈ సైజు ఉన్న పిల్లలు ఎల్వాడు మేకలని, ఎల్వాడు పనిచేస్తాయి ఇవి కూడా. ఈ సైజు ఉన్న మేకలు అయితే. అన్న ఎన్ని మేకలున్నాయి? 26 మేకలు. పిల్లలేమన్నా? పిల్లలేం లేవు. 26 మేకలకి ఏం ధర చెప్తున్నావు? పత్తోటి 10,000 చెప్తున్నా అండి. ఈచ్ వన్ 10,000 చెప్తున్నా. జర మీడియం సైజు ఉన్న మేకలు 10,000 చెప్పిండు ఈచ్ వన్. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదు ఇది.
చెప్పిండు నేను నిన్న నావి కావు.
ఓకే, 5,000తో చెప్తున్నా అండి. ఈ మేక పిల్లలు మొత్తం 5 పిల్లలు ఉన్నాయి, 2 మగ పిల్లలు, 3 ఆడియా.
పిల్లలకు 12,000 చెప్పిండు.
అదే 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 5,000 ఈచ్ వన్. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఎల్లోటి మేకలు అండి ఈ సైజు ఉన్న మేకలు అయితే. ఇవి రెండు చెప్పరా? ఇవి రెండు
లేకపోతే ఇగో ఇది, ఇగో ఇది, ఇది రెండు.
12,000 చెప్తున్నా అండి. ఈచ్ వన్ 12,000 చెప్తున్నా ఒకదానికి. చిల్లర చిల్లర అమ్ముతారు వీళ్ళు.